అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదనా లేచిరానే టీలు టిఫిన్ లేదా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ ఇచ్చవచ్చు. ఒకటి కాదు రెండు కార్లు, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Swift Dzire model two thousand thirteen. Second car వచ్చేసి WagonR L X I two thousand eight petrol plus L P G. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. తక్కువ రేట్లో ఉన్నాయి కార్లు, ఓకేనా. ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు మనకు హైదరాబాద్ నుండి Maruti Swift Dzire L D I model two thousand thirteen, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C chilled ఉంది. Company paint, non accident, seventy four thousand kilometres మాత్రమే రీడింగ్ తిరిగింది. Second owner, eighty percent tyres ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి one lakh ninety eight thousand final price అంటున్నారు. Thirteen model Maruti Swift Dzire, ఓకేనా. కార్ అయితే గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి, ఓకేనా. బట్ పోతే ప్రైస్ మాత్రం one lakh ninety eight thousand final price అని చెప్తున్నారు. Maruti Swift Dzire two thousand thirteen, twenty eight వరకు ఉంది. Power steering, power window, second owner, seventy four thousand kilometres మాత్రమే రీడింగ్ తిరిగింది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా. కార్ వచ్చేసి హైదరాబాద్ లొకేషన్. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్. ఏ పిట్టా, నాకు అసలు సౌండ్ పొల్యూషన్ ఇంతసేపు ఓపి పట్టిన ఒకటే అరుస్తున్నాయి. మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి Maruti WagonR L X I petrol plus L P G approval model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, eighty percent tyres ఉన్నాయి. నైంటీ థౌసండ్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ ఉన్నది లేనిది మెన్షన్ చేయలే. Petrol plus L P G company Dio. But దీని ప్రైస్ కూడా అన్న చాలా రీజనబుల్గా పెట్టిర్రు, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్పారు. మనమైతే one lakh nine thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, కొంచెం తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి కొంచెం తగ్గింపు చేసుకోండి. నిర్మల్, నిర్మల్ అంటే ఇక మీకు తెలుసుగా, చుట్టుపక్కన కరీంనగర్ కానివ్వండి, నిజామాబాద్ కానివ్వండి, మీ అందరికి దగ్గర అవుతుంది. వెళ్ళి చూసి చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. బట్ పోతే సీరియల్ నెంబర్ టూ ఇది WagonR petrol plus L P G, power steering, manual window, A C chilled, second owner, ninety thousand kilometres reading తిరిగింది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand eight two thousand twenty eight వరకు ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి, ఓకేనా. Company approval.
సీరియల్ నెంబర్ టూ ఇది. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. వన్ వచ్చేసి Swift Dzire thirteen, two వచ్చేసి WagonR L X I petrol plus L P G two thousand eight. ఓకేనా, ఉంటా మరే. ఈ రెండు కార్లు ఏదున్నా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో మీకు ఓ నెంబర్స్ వచ్చేస్తాయి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning, good morning, good morning.